నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సివిల్ సర్వీస్ కమిషన్ కొత్త రూల్ను అమలులోకి తీసుకువచ్చింది. అలాగే ఇటీవల కాలంలో మనం చూసుకుంటే సాయంత్రం వేళల్లో కూడా చాలామంది ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. ఉదయం మరియు సాయంత్రం షిఫ్టులలో పనిచేసే అందరూ ఉద్యోగులు ఓవర్ టైం పని ప్రారంభించేటప్పుడు తప్పనిసరిగా హాజరు కావాలని, కానీ వారి అధికారిక పని గంటలు పూర్తయిన తర్వాత మాత్రమే ఈ యొక్క ఓవర్ టైం పని ప్రారంభించాలని చెప్పి సివిల్ సర్వీస్ కమిషన్ ఆదేశించింది. అలాగే ఈ యొక్క అవసరం సాయంత్రం షిఫ్టులకు కేటాయించిన ఉద్యోగులకు కూడా వర్తిస్తుందని చెప్పేసి సివిల్ సర్వీస్ కమిషన్ ధృవీకరించింది. అయితే ఉద్యోగులు తమ యొక్క ఓవర్ టైం పనివేళలు పూర్తి చేసిన తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా పని ముగించాలని సూచించే ఎటువంటి సూచనలు సర్కులర్లో చేర్చలేదు. Assistant under secretary Salal Al Sakabi గారు అన్ని రంగాలకు జారీ చేసిన అధికారిక సర్కులర్లో మనం చూసుకుంటే civil service council resolution number పన్నెండులోని article మూడు ఓవర్ టైం మరియు షిఫ్ట్ వర్క్ కోసం పరిహారం గురించి, పరిహారానికి అర్హత కలిగిన ఓవర్ టైం అంటే రోజు అధికారిక పని గంటలు పూర్తయిన తర్వాత పని చేసే వారికి మనం చూసుకుంటే పని ప్రారంభించేటప్పుడు తప్పనిసరిగా అందరూ ఉద్యోగులు హాజరు కావాలని చెప్పేసి కొత్త రూల్ని అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ఓవర్ టైం పని చేస్తూ ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో కొత్త చట్టం, కొత్త రూల్ ప్రకారం అయితే మీరు పని ప్రారంభించేటప్పుడు మీరు సాధారణంగా ఉద్యోగపు పని గంటలు అయిపోయిన తర్వాత మీరు ఓవర్ టైం చేయాలనుకుంటే కానీ అప్పుడు తప్పనిసరిగా మీరు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.